Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఈ సీజన్లో మనకి ఎక్కువగా దొరికే పండు మిర్చి పచ్చడి అండి. చాలా సింపుల్గా ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా, బ్యాచిలర్స్ సైతం ఈజీగా చేసుకునేలాగా చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇంత ఈజీనా అనుకుంటారు చూసిన తర్వాత. దీని కొరకు చూడండి, ఇలా పండు మిర్చిని తీసుకొని తొడుములన్నీ తీసేసి కడిగి శుభ్రంగా ఆరబెట్టుకోండి తడి లేకుండా. ఎందుకు తడి లేకుండా చూసుకోమంటున్నానంటే చాలా రోజుల వరకు నిలువ ఉంటుంది కాబట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే లేదండి. బయట పెట్టినా సరే చాలా రోజుల వరకు అసలు పాడవదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కమ్మగా తినొచ్చు. ఏ కూర లేకపోయినా సరే ఇది కొంచెం వేసుకొని కడుపు నిండా అన్నం తినేసేయచ్చు అనమాట. అంత బాగుంటుంది. చూసారు కదా, పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని ఈ పండుమిర్చిని అందులో వేసేయండి. ఇంకా కొలత విషయానికి వస్తే పావు కేజీ పండుమిర్చికి నేను 100 గ్రాముల ఉప్పు అలానే 100 గ్రాముల చింతపండు తీసుకున్నానండి. ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. మనం ఇది బాగా కారం ఉంటాయి కాబట్టి మిరపకాయలు మనకు సరిపోతుంది. ఆ ఉప్పు చింతపండు అనేది ఖచ్చితంగా సరిపోతుంది. అది మగ్గేసరికి ఇంకా బాగా సరిపోతుంది, ఎక్కువ అసలు అనిపించదు. చూడండి, ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కల్లుప్పు తీసుకోండి, సన్నుప్పు కాదండి. దీనికి ఎప్పుడైనా కల్లుప్పు వాడాలి ఇలాంటి పచ్చళ్ళకి. రాళ్ళుప్పు, రాక్ సాల్ట్ అంటారు కదా అది. తర్వాత ఇగో ఇలా చింతపండుని ఇలా ఇత్తనాలు తీసేసి రెబ్బలు తీసేసి చక్కగా ఇలా ఒలిసి పెట్టుకోండి. కడగొద్దండి. వేసిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసేసుకోండి. ఇలా చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా మెత్తగా పట్టేసుకోండి. పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేయాలో కూడా చెప్తాను. చాలా సింపుల్ అండి. ఇంత సింపుల్ అక్క అనుకుంటారు మీరు చూసిన తర్వాత. తప్పకుండా ట్రై చేయాలనిపిస్తుంది కూడా, ఎందుకంటే అంత కమ్మగా ఉంటుంది కాబట్టి పచ్చడి. దీన్ని ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇంకో చూడండి, ఇలా ఒక బాండీ కానీ లేదంటే గిన్నె కానీ తీసుకొని దాంట్లో పోపు వేసుకోవాలి. దాని కొరకు ఆయిల్ వేసుకొని మనం పోపు ఎలా వేసుకుంటాం అలానే ఆనియన్ మాత్రం వేయొద్దండి. పోపు అనగానే ఆనియన్స్ కూడా వేస్తారేమో. ఇలా నూనె కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే పచ్చడి అంతా నూనెలో మగ్గాలి కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. ఓ పావు కేజీ మిర్చికి 100 గ్రాముల వరకు నూనె తీసుకోండి. ఇలా నూనె వేసుకున్న తర్వాత అందులో తాలింపు గింజలు వేసుకోవాలి. అవి కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు అవి తగులుతూ ఉంటాయి కాబట్టి పచ్చనపప్పు చాలా బాగుంటాయి. ఇలా తాలింపు గింజలు వేసేసుకున్న తర్వాత వీటిని బాగా వేయించుకోండి, కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇలా బాగా చేంజ్ అవ్వనివ్వండి. ఇంక మనం ఇందులో వేయాల్సిన అవసరం ఏమి లేదండి. ఒక కరివేపాకు వేసుకుంటే చాలు. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆ కరివేపాకును కూడా మీకు వీలుంటే కడిగి ఆరబెట్టుకోండి, లేదంటే నూనెలో ఫ్రై అయిపోతుంది. ఇలా నూనెలో వేసిన తర్వాత వాటిని బాగా ఫ్రై అయ్యేంత వరకు మీరు పచ్చడి అందులో వేయొద్దు.
అవి కూడా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని అందులో వేసేస్తున్నాం. వేసిన తర్వాత బాగా ఇలా సన్న మంట మీద కలర్ చేంజ్ అయ్యేంత వరకు చూడండి, నూనె ఇలా బయటకు రావాలి. మనం పోసిన నూనె పచ్చడి కలర్ మారి బయటికి రావాలి. అప్పుడు మనకి రెడీ అయిపోయినట్టు అనమాట. పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది ఇంకెన్ని రోజులైనా కూడా చెక్కు చెదరదనమాట, పాడయ్యే సమస్య ఉండదు. ఇంక రుచి విషయానికి వస్తే నోరు ఊరిపోతుంది కదా, అన్నంలో వేసి కూడా చూపిస్తాను ఎంత చక్కగా కలుస్తుందో, చాలా బాగుంటుందండి. ఇంక చూడండి, ఇలా వెల్లుల్లిని పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి ఇంకా కొంచెం సేపు మగ్గనివ్వండి. అంతేనండి, మనకు కమ్మని నోరూరించే పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది మనం నిల్వ చేసుకునే పండుమిర్చి పచ్చడి అంటే ఓహో పెద్ద ప్రాసెస్ ఉంటుందేమో అని చెప్పి చాలామంది వాటి జోలికి పోరు. అస్సలు కాదండి. ఎందుకు ఇలా చేసి పెట్టుకున్నామంటే జస్ట్ ఒక నెల 2 నెలలు తిన్నా సరిపోతుంది కదా, లేదంటే ఎక్కువ రోజులు కావాలన్నా కూడా ఉంటుందండి. ఇది అసలు పాడవదు. మీరు ఇంకా గాజు సీసాలో కానీ లేదంటే జాడీలో కానీ పెట్టుకోండి, ఇంకా బాగుంటుంది డబ్బాల్లో కంటే. చూసారు కదా, పండుమిర్చి పచ్చడి రెడీ. ఇంతేనండి. కానీ ఇది చేసేటప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, తడి తగలకుండా చేసుకోండి. తడి అస్సలు తగలనియొద్దండి. మనకు రెడీ అయిపోయింది. ఇంకా నేను స్టవ్ కూడా బంద్ చేసుకున్నాను. చూడండి, కొంచెం అన్నంలో కలిపి చూపిస్తాను. ఎప్పుడెప్పుడు తినాలా అని నోరు ఊరిపోతుంది నాకైతే. చాలా ఇష్టం అండి పండుమిర్చి పచ్చడి నాకు. అన్నం కూడా వేడి వేడిగా ఉంది. ఇంకా కొంచెం నెయ్యి వేసుకోండి, ఇంకా కమ్మగా ఉంటుంది. ఇంకా ముద్ద తిన్నారంటే కొంచెం అన్నమైనా సరే లాగించేస్తారండి. ఫస్ట్ ముద్ద తిన్నంత వరకే పచ్చడి దానికి, అది తిన్న తర్వాత తెలుస్తుంది దాని రుచిని తట్టుకోలేక ఎంత అన్నం తింటారో, ఒక ముద్ద దగ్గర 10 ముద్దలు తింటారు, అంత కమ్మగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా కలిసిందో. ఇంకా మనకి ఎలాంటి కూరలు లేకపోయినా సరే ఈ పచ్చడితోటి మనం ఎంత అన్నమైనా తినేసేయచ్చండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎప్పుడన్నా ఒంట్లో హుషారు లేనప్పుడు, కూర చేయలేము అనుకున్నప్పుడు ఈ పచ్చడితోటి ఇంటిల్లిపాదిని తినేసేయచ్చండి. కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే కమ్మగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సీజన్లో దొరికే పండు మిర్చిని ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు సైతం ఈజీగా చేసుకునే అద్భుతమైన ప్రాసెస్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. ఇంకొక వీడియోతో ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Bye bye.